మా ముత్తాత నాడు ఉన్నప్పుడు అక్కడ పిడుగుపడ్డది. పిడుగుపడ్డది, స్వామివారికి ఏం కాలేదు.
విగ్రహాలు వచ్చేసి కొన్ని సంవత్సరాల క్రితం చెక్కినట్టున్నాయి.
ప్రతిరోజు ఈ గుడి దర్శనం చేసుకున్న వాళ్ళకి ప్రతిరోజు వైకుంఠ ద్వారం.
హాయ్ గాయస్, ఈరోజు మన కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసిన. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే pamukunta village లో పన్నెండు పడగల శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉన్నదట. ఆ టెంపుల్ కాడికి అయితే మనం అయితే ఈరోజు వెళ్ళి వీడియో అయితే కవర్ చేద్దామని వెళ్తున్నా. ఫస్ట్ రూట్ వచ్చేసి మనకి ఈ రూట్లో వెళ్తే మనకు ఆ టెంపుల్ అయితే వచ్చేదట. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి గుడి అట. ఇప్పుడు ఎలా ఉందో ఏమో, మనం ఈ గుడి ఎలా ఉంది ఎట్లుంది చూడనీకైతే వెళ్తున్నా ఫ్రెండ్స్. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఇదే రూట్లో చక్కగా వెళ్ళామనుకో ఫ్రెండ్స్, మనకు టెంపుల్ వచ్చేస్తుంది. అంటే ఈ రూట్ అంటే ఇక్కడ నుంచి ఒక రూటు, మన pamukunta village నుంచి కూడా ఇంకొక రూట్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నా కాబట్టి ఈ రూట్లో అయితే చూపెడుతున్నా. మనకు ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి మన పన్నెండు పడగల వెంకటేశ్వర స్వామి టెంపుల్ మెట్లు అయితే ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాయి మనకు. ఆల్మోస్ట్ మనమైతే టెంపుల్ కాడికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు మన అయ్యగారు వచ్చేసి పూజ మీద అయితే ఉన్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. అయం ముహూర్తస్తు ముహూర్తస్తు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః. నివేదయామి భూముల సముద్రనామలిన ముక్తచూర్ణాయ తాంబూలం సమర్పయామి. చక్రవర్తి సమంజాయ సార్వభౌమాయ మంగళం ధ్యానంద కపూర మంగళం ఆపద ముక్కుల గోవింద గోవింద.
ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే మనకు ఆంజనేయ స్వామి కొన్ని సంవత్సరాల క్రితం ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇక్కడ ఉన్నట్టయితే మనకైతే అవపడుతుంది.
పంతులు గారు, ఈ శ్రీచక్రం అనేది ఇక్కడ ఎట్లున్నది, ఈ ప్రత్యేకత ఏంది?
ఈ స్వామివారి ముందే శ్రీచక్రం అన్నట్టు అది. అక్కడ చూసుకుంటే దేవుడు యాక్చువల్లీ ఈ గృహలో ఉండే ఫస్ట్. ఇక్కడ ఉన్నప్పుడు ఏమైందంటే మా ముత్తాతలు నాడు ఉన్నప్పుడు అక్కడ పిడుగుపడ్డది. పిడుగుపడే స్వామివారికి ఏం కాలేదు. అక్కడ ఉన్న గుండు కానీ గుడి ఉన్న సైడ్ శిథిలవసమైంది అన్నట్టు. మా ముత్తాతలు వాళ్ళు ఏం చేసి కొంచెం ముందుకు తీసుకొచ్చి దేవుని అయితే ఉంచి ఉంచలేము కాబట్టి ఈ స్వామివారి మీద ఉంటే శ్రీచక్రం అన్నట్టు ఇది పిడుగుపడడం వల్ల కూలిపోయింది, కానీ స్వామివారికి ఏం కాలేదు. ఇంకోటి ప్రత్యేకత ఏంటంటే ఈ గుడిది ఎల్లవేళ ఉత్తర ద్వారం దర్శనమిచ్చే దేవుడు. వైకుంఠ ఏకాదశికి ఒక టెంపుల్ పోయి చూస్తుంటాం, కానీ ఇక్కడ మూల విరాట్ దేవుడే ఎల్లవేళగా దర్శనమిస్తాడు మనకు ఉత్తరవ దర్శనం. ప్రతిరోజు ఈ గుడి దర్శనం చేసుకున్న వాళ్ళకి ప్రతిరోజు వైకుంఠ ద్వారం, వైకుంఠ దర్శనమే జరుగుతుంది తప్ప ఎలాంటి దర్శనాలు కావు. ఇక్కడ మొత్తం ప్రత్యేకత వచ్చేసి పన్నెండు పడగల మీద స్వామివారు ఉంటాడు. శ్రీదేవి భూదేవి దగ్గర అమ్మవార్లతోటి వాళ్ళ శిష్యులు పనిద్వార్లతోటి ఎల్లవేళ ఉత్తర ద్వారం వచ్చే దర్శనం ఇచ్చే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని పేరు నామం. ఇక్కడ ఉన్న స్వామివారి శ్రీచక్ర రూపమే ఇది. స్వామివారి మీద ఉంటుంది శ్రీచక్ర రూపం.
ఇది అంటారు.
చూసుకున్నట్టయితే ఒక పెద్ద బండరాయికి అయితే విగ్రహాలు అయితే చెక్కడం జరిగినది. ఈ విగ్రహాల ప్రతిష్టత ఏంది పంతులు గారు చెప్పండి జరా.
ఇది స్వామివారి శిష్యులు అంటారు, పనిద్వారు అల్వాళ్ళు అంటారు వీళ్ళని. స్వామివారి ప్రియ శిష్యులు, స్వామివారి ప్రియ శిష్యులు వీళ్ళు అల్వాళ్ళు.
అల్వాల ఈ విగ్రహాలు వచ్చేసి కొన్ని సంవత్సరాల క్రితం చెక్కినట్టున్నాయి.
పన్నెండు మంది అల్వాళ్ళు ఉంటారు. స్వామివారి ప్రియ శిష్యులు అన్నట్టు. స్వామివారి సేవకులు అంటారు, శిష్యులు అంటారు, అల్వాళ్ళు అంటారు, పనిద్వాళ్ళు. స్వామివారి స్వయంగా వెలిచింది కాబట్టి ఇక్కడనే వాళ్ళు కూడా వెలిచి ఇక్కడనే ఉండిపోయడం జరిగింది.
ఇది ఎన్ని సంవత్సరాల క్రితం చెక్కిర్రు ఇది?
నాకు తెలిసి అందాజ చొప్పున ఒక ఐదు ఆరు వందల సంవత్సరాలు కావచ్చు ఈ గుడి చెక్కి. ఏకాశిల రూపుగా పన్నెండు పడగల శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిగా కొలువుదీరినాడు స్వామి పాముకుంటలో వెలిసినందుకు చాలా సంతోషిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి నిర్మించబడింది?
అంటే ఆనాడు మా తాత ముత్తాతలు అంటే మా మా అయ్యవారు చెప్పిన ముచ్చట సుమారుగా చెప్పాలంటే ఐదు వందల సంవత్సరాల నుంచి స్వామివారు స్వయంగా ఏకశిల రూపంగా నిర్మించబడినది ఇక్కడ.
కరెక్టే. ఇప్పుడు మీరు ప్రస్తుతానికి మీరు చేస్తుర్రు, మీ నాన్నగారు కానీ ఎవరన్నా పూజ చేస్తారు?
వంశపారపరంగా మా నాన్న తర్వాత నేను, మా నాన్నకన్నా ముందు వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నకన్నా ముందు వాళ్ళ నాన్న, వంశపారపరంగా చేస్తున్నాము.
వస్తా కంతల నుంచి వస్తుంది.
అలనాటి నాటి నుంచి కంతలమించలు చేసుకుంటూ అలనాటి నుంచి చేస్తూ ఉన్నాం.
ఇట్లా అట్లా
వంశపారపరంగా జరుగుతుంటుంది అంతే. స్వామివారిని ఇష్టపెట్టమని ఉండదు కాబట్టి
ఎన్ని సంవత్సరాల క్రితం?
సుమారుగా ఐదు వందల సంవత్సరాల నుంచి, ఐదు వందల సంవత్సరాలుగా నాకు తెలిసిన నాటి బట్టి నుంచి.
ఐదు సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే ఆ పైకి అయితే ఇక్కడికి వరకు అయితే ఎక్కుదాం మనం. ఇప్పుడు ఈ రూట్ వచ్చేసి ఇక మనం ఈ షెట్టు మించలు ఎక్కనట, డైరెక్ట్ షెట్టు మించలు ఎక్కి పైన అయితే ఏముంది ఏం కథ మొత్తం అయితే మీకు అయితే చూపెడతా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే చెట్టు ఎక్కి డైరెక్ట్ పైకి పోయి ఆ మీద ఏముంది ఏం కథ మొత్తం అయితే చూస్తాం ఫ్రెండ్స్. మనమైతే పైనకైతే ఎక్కేసినాం. మీద వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు పెద్ద రెండు బండరాయిలు అయితే ఉన్నాయి. బండరాయిల మధ్యలో అయితే ఒకటి స్టెప్ లెక్క ఇట్లయితే కట్టిర్రు. మరి అప్పట్లో దేని గురించి కట్టిర్రో తెలియదు కానీ ఇప్పుడైతే మనకి ఇక్కడ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ చూసుకోండి ఎంత పెద్దగా ఉందంటే మామూలు పెద్దగా లేదు, పెద్దగా ఉంది బండరాయి. ఈ దీని ప్రకారం చూసుకుంటే మనం అయితే చాలా ఎత్తు మీద ఉన్నట్టున్నాం. ఇప్పుడు చూస్తే ఇది చాలా ఎత్తు మీద అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి. అవతల చూసుకున్నట్టయితే మనకు గుడి ప్లస్ మనకు విలేజ్ అనేది అక్కడ అవపడుతుంది చూడండి. నువ్వు కూడా ఎక్కుతున్నావురా? రామా జారారా?
అయ్యి ఫస్ట్ టైం రా, ఇప్పుడు ఎక్కడ ఇక్కడికి ఫస్ట్ టైం ఫోర్ మెంబర్స్ వచ్చాము ఈ టెంపుల్ కాడికి వచ్చి మాట్లాడుకోవడానికి, వీడియో తీసుకోవడానికి.
అంతేనా? ఫస్ట్ టైమా?
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మరొక విషయం ఏంటనగా, ఇక్కడ స్వామివారు ఉత్తరద్వారం ఎల్లవేళగా ఉత్తరద్వారం దర్శనమిచ్చే దేవుడుగా ఉన్నాడు కాబట్టి ప్రతిరోజు ప్రతి నిత్యం స్వామివారి దర్శనం చేసుకున్నవాడు వైకుంఠ ద్వారం అనగా ఉత్తర ద్వార దర్శనం ఇస్తాడు. ప్రతి సంవత్సరం పాటు పాటుగా ముక్కోటి ఏకాదశి నాడు స్పెషల్ మాత్రం కాదు, ఆ రోజు స్వామికి ప్రతిరోజు స్వామికి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంటుంది. కాబట్టి ఏకాశిల రూపుగా పన్నెండు పడగల శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిగా కొలువుదీరినాడు స్వామి పాముకుంటలో వెలిసినందుకు చాలా సంతోషిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
మొత్తం తిరిగి మొత్తం చూపెట్టినా మీకైతే. మన పంతులు కూడా మనకైతే అర్చన అయితే చేయించిండు మన మీదనైతే. ఇప్పుడు వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకటి ఫ్రెండ్స్, ఈ గుడికి వచ్చేసి రెండు రూట్లు అయితే ఉన్నాయి. ఒక రూట్ వచ్చేసి ఇప్పుడు మనకు చూపెట్టిన, ఇంకో రూట్ వచ్చేసి విలేజ్ నుంచి కూడా ఉంటుంది. మనకైతే ప్రస్తుతానికి అక్కడ ఉన్నా కాబట్టి ఆ రూట్ అయితే మీకు చూపెట్టేసిన. ఎవరన్నా రావాలనుకుంటే గుడికాడికి ఆ రూట్లో రావచ్చు, ఈ రెండు రూట్ రావచ్చు. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.